Hi friends, welcome to Durga full entertainments. వాళ్ళ బ్లాగ్ వచ్చేసరికి చూసారు కదా, ఇంకా ఇవాళ గురు పౌర్ణమి కదా, ఇంకా గుడికి వెళ్ళి ఇంకొస్తున్నప్పుడు ఇంకోండి ఇది బల్ల అయితే కనబడింది అనమాట. వరలక్ష్మి వ్రతం ఇంకా మనకి వినాయక చవితి కూడా వస్తుంది కదా, అవి ఎప్పటి నుండో తీసుకోవాలనుకుంటున్నాము. ఇంకా ఇక్కడ కనబడేసరికి తీసుకున్నాం అనమాట. థౌసండ్ చెప్తే ఎయిట్ హండ్రెడ్కి అయితే తీసుకున్నాం. వాళ్ళు హిందీ వాళ్ళు, మన తెలుగు వాళ్ళు కూడా కాదు. ఇంకా అక్కడ నెంబర్ ఒకటి తప్పు కొట్టేసాం అనమాట. అక్కడ టూ అచ్చం వన్లానే ఉంది. ఇంకా వేరే వాళ్ళకి వెళ్ళిపోయినాయి డబ్బులు, వాళ్ళకి రాలేదంట. ఇంకా చూడండి, ఇంకా వాళ్ళు హిందీ వాళ్ళు కదా, మనకేమో హిందీ రాదు, మనకేమో హిందీ రాదు. ఇంకా టెన్షన్ వచ్చేస్తుంది మాకేమో. ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఇంకా ముస్లిమ్స్ అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడిస్తే ఇంకా వాళ్ళు రిటర్న్ వేసేసారనమాట. బండి మీద వచ్చేటప్పుడు కూడా మొత్తం టెన్షనే, భయ్యా ఇంకా మనీ వేయండి, తప్పు తప్పు కొట్టేసాం, ఇంకా ఫోన్ పే అన్నా వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇంకా ముస్లిమ్స్తో మాట్లాడిపిస్తే అప్పుడు అర్థమైంది, ఆ ముస్లిమ్స్ మాకు తెలిసిన వాళ్ళే లేండి. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. బాబోయ్, మాకైతే ఎంత టెన్షన్ వచ్చేసిందో. ఎయిట్ హండ్రెడ్ అయింది. ఇంకా వేరే ఆంటీ వచ్చి ఆ ప్లేట్ తీసేసుకుంటుంది అనమాట.